హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే maredumilli మండలం నుండి చాలా లోతట్టు గిరిజన గ్రామానికి వెళ్తూ ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే లేలేత ప్రభాత కిరణాలు అయితే చెట్ల సందుల్లో నుంచి నేలను తాకుతూ ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొండ చర్యల్ని ముద్దాడుతూ ఆ చక్కటి పొగమంచులు అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి వాతావరణంలో అయితే మనం ముందుకు వెళ్తూ ఉన్నాము.
గతంలో ఈ దారి గుండా వచ్చాం కదా అండి, మళ్ళీ వస్తున్నాం అన్నమాట. వాళ్ళైతే మాత్రం ఒంటరిగా నివసిస్తూ ఉంటారు. గతంలో చూసారు, చాలామంది ఆదరించారు. మరి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నాను అనేది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తారన్నమాట. చూడండి దారి అయితే ఎలా ఉందో, అప్పుడు ఎలా చూపించానో తెలియదు కానీ ఈసారి కొంచెం క్లియర్గా చూపిద్దామని డిసైడ్ అయ్యాను దారిని. ఇదిగో మరి వాళ్ళు ఉన్నారో లేదో అనేది తెలీదు. ఇప్పుడైతే చేను పనుల్లో బిజీ బిజీగా ఉంటారు కదా. వర్షాకాలం చక్కగా వర్షాలు పడుతున్నాయి, ఏవైనా పాదులు పెట్టుకోవడాలు, పంటలు వేసుకోవటాలు, ఆ పనుల్లో బిజీ బిజీగా ఉంటారు. మరి ఉన్నారో లేదో చూద్దాం. ఇదిగో కంచె కూడా కట్టుకున్నారు ఈ పక్కన చిన్నగా. చూడండి ఎలా ఉన్నాయో ఎత్తైన కొండలు పైకి. వాతావరణం అయితే నల్లగా మూసుకొని ఉంది.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం కొండ అరటి అన్నమాట, అడవి అరటి. అన్నీ ఆ అరటి గెలలు కిందకి వస్తాయి కదా, ఇవి ఇవి మాత్రం నిటారుగా పైకి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి అరుదైనటువంటి జాతులు ఇలాంటి మా maredumilli కొండల్లోనే కనిపిస్తూ ఉంటాయన్నమాట. భలే అనిపిస్తూ ఉంది కదా ఇదైతే.
ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. సరే, పచ్చని వాతావరణం అన్నమాట. దారిని మొత్తం జాఫరా తోటలు మూసేశాయి. చూసారు కదా అండి ఎంత నిర్మలంగా ఉందో. కొండ లోయల్లో ఉన్నటువంటి ఒక చిన్న మకం అయితే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే ఆ చేను మకం దగ్గరికి వచ్చామన్నమాట. మరి నాన్న వాళ్ళు ఉన్నారో లేదో చూద్దాము, ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని. చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా అనిపించేస్తూ ఉంటుంది అంటే, అబ్బా చింత చెట్టు కింద పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి.
కొండకందులు అన్నమాట, కమ్మటి వాసన వస్తున్నాయి చక్కగా.
కందులే.
పోయినేడు పండించుకున్నారమ్మా ఇవి. ఆహా, ఇక్కడ సామాన్లు వేసుకోవడానికి ఇలా బడ్డీలా పెట్టుకున్నారు లోపల వైపు. ముందుసారి వచ్చాక మనం చూడలేదు ఇది. ఈ మూలకి పొయ్యి ఉందా? పొయ్యి లేదేమో అనుకున్నాను రా. ఇదిగో పైకి బరకంతో కట్టినట్టుగా కనిపిస్తుంది కానీ లోపల వైపు గడ్డి వేసుకున్నారు. చెరుక్కొని వచ్చేసావు. నలిగినట్టే లేదమ్మా పప్పు.
నంగలా తిరగాలి.
శుభ తిరిగాలి, నలగలేదు సరిగా అంటున్నాను. ఇదే మాసం అమ్మా, ఇదే మాసం ఎండబెట్ట కోడి మాసమే.
కోడి మాంసం.
కోడి మాసమే. ఏం డెక్కలు గట్ట ఎలా ఎండబెట్టుకున్నారు చక్కగా, ఎదురు దానికి కట్టి ఎండబెట్టారు కదా. కోడి మాసమే. అదిగో కోడి రెక్క. ఎందుకమ్మా ఇలా ఎండబెట్టుకొని ఉంచుకున్నారు? నచ్చినప్పుడు కోసుకోవచ్చు కదా పచ్చిది. ఎండబెట్టుకుంటే బాగుంటుందా?
అంతే, వర్షాలు లేకపోతే బయట వేసుంటే బాగా ఆరుది మా.
ఆహా, ఎండలో ఆరబెట్టుకుంటే ఇంకా బాగా ఆరుతుంది.
చూసారా, వీళ్ళు ఫ్రెష్గా కోడిని కోసుకుని తినటం మానేసి ముందుగా కోసేసి ఇదిగో ఇలాంటి నెగడి పైన ఆరబెట్టారన్నమాట. ఎండాకాలంలో ఆరబెట్టుకుంటే కొంత సేఫ్ ఏమో కానీ ఇలాంటి వర్షాకాలంలో చాలా ప్రమాదం అని వాళ్ళకైతే చెప్పానండి.
అమ్మా ఈ ఆకులు తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, ఇదేం దుంపమ్మా? నేను ఎప్పుడు ఇలాంటి ఆకులు దుంపలు చూడలేదు.
అదే మాటకు దుంప అంటారు.
మాటం దుంపిది. మా పక్క కూడా మాటం దుంపలు ఉంటాయి కానీ ఇలా ఉండదు ఆకు.
మరి ఈ ఆకు ఈ ఎర్ర దుంప అంతదు, ఎర్రాడిది.
ఏటమ్మా ఎర్రాటి దుంప ఉంటుంది దీనికి? ఆహా,
ఆకులు అలాగా తెల్లగంతు, దుంప తెల్ల అది ఎర్రగంతుదు.
ఎర్రగా ఉంటుందా? మరి ఇప్పుడు ఉంటుందా తవ్వితే?
ఇప్పుడు ఉండదు, ఇప్పుడు నాటుది కదా, ఇప్పుడు ఊరాది దుంప.
మరి ఎప్పుడుకుంటుంది?
మరి అప్పటికి ఎండాకాలానికి
ఎండాకాలం పాత చచ్చిపోయాక.
ఇది చచ్చిపోతుంది కదా తీగ. తీగ చచ్చిపోయినప్పుడు అప్పుడు దుంప ఊరుతుంది.
అప్పుడుకుంటుందా? సరే. నీళ్ళు నీళ్ళు గట్ట ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఉట్టుతున్నాయా బాగానే?
బాగా నిన్న
నీళ్ళు ఉట్టుతున్నాయి ఎక్కువే?
ఈ వర్షం ఇలాగుంటే కాలువ కూడా ఈ దిగ్గురు వత్తు
ఇలా వచ్చేస్తుంది కిందికి కాలువ కదా.
కింది కాడ.
ఆహా చెల్లి, <laughs> ఇవిగో చెల్లి, మీకోసం అయితే కొంత కిరాణా అయితే తీసుకొని వచ్చాను. చూడండి, వేసుకోండి, పని చేస్తాయి కదా మీకు ఇవి.
ఉమ్,
ఓకే, అది కారం ప్యాకెట్ అర కేజీ కారము, అది గోధుమ నూక. పడిపోయినా.
అది వాడతారా చెల్లి?
వాడతాం ఇది.
సరే. తర్వాత ఇదిగో ఇక్కడ చదువుకునే పిల్లలు ఉన్నారా, వాళ్ళ కోసం ఇగో నోట్స్లు ఇవి తీసుకొని వచ్చాము. తర్వాత ఇదిగో మామిడి మొక్క, బంగినపల్లి మామిడి మొక్క అమ్మా. ఉందా మీ దగ్గర ఎక్కడైనా బంగినపల్లి చెట్లు?
లేదు ఇక్కడ మా దగ్గర లేదు.
మీకు లేవు కదా, అందుకోసమనే నేను ముందు చూశాను కదా, వీళ్ళకి బంగినపల్లి మామిడి గట్టా లేవు, చిన్న చిన్న కొండ మామిళ్ళే ఉన్నాయి. కనీసం ఇప్పటికేస్తే కనీసం మీరు తర్వాత మీ తర్వాత మీ పిల్లలు గట్టా తింటారు కదా, అందుకనేసి బంగినపల్లి మామిడి మొక్క అదనమాట.
తింటారు.
ఇలాంటి సామాన్లు ఇచ్చేననుకో చెల్లి, అదొక వారం రోజులు పది రోజుల్లో అయిపోతాయి. అదే ఇలాంటి మొక్క అయితే తరతరాలుగా దాని ఫలాలు తినొచ్చు కదా అనేసి అది తీసుకొచ్చాను. అయితే ఈ సామాన్లు అన్నీ కూడా ఎవరు పంపించారంటే చెల్లి, వెంకట గారు అనేసి యూరప్లో ఉంటారట, వాళ్ళు పంపించారు. మీలాగా ఎవరైనా కొంచెం ఇలాగ లోపల ఉండేవాళ్ళు, పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి, కొంచెం సాయం చెయ్యండి అని.
అన్నీ తీసుకొచ్చారు కదండి మీరు. మీరు ఇచ్చింది కరెక్టే మాకు బాగా అన్ని సామాన్లు తీసుకొచ్చారు కదా మా పిట్టలన్నీ.
నే
చాలా సంతోషంగా చాలా బాగుంది.
మేము కాదు ఇచ్చింది, అభి అభి అంట, చిన్న పిల్లోడే, వాళ్ళ రిలేటివ్స్ పంపించారనమాట, వెంకట గారు అని, అభి అన్నమాట. ఓకేనండి. మా మరి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేవాళ్ళం కదా, కాబట్టి అంత అనర్గళంగా మాట్లాడలేరు. చెప్పాలనుకున్నది ఏంటంటే ఏదో ఒక మాటలో అలా చెప్పారన్నమాట. ఇదిగో అమ్మ మామిడి మొక్క నాటేద్దాంరా ఎక్కడన్నా.
పండు.
ఒరే ఒరే
చిన్న
ఒరే పిల్లలు పిల్లలు మీరందరు రండి, మీరందరు రండి.
దించినాట
ఇగో పిల్లల కోసం ఏం తెచ్చాను చూడండి. ఏంటివి?
మిఠాయిలు,
మిఠాయిలు.
దించిన దించినారు దించు
ఏంటివి?
బిస్కెట్లు, బీటకళ్ళు,
శివ శివ
ఏంటమ్మా?
బీటకళ్ళు.
బీస్కళ్ళు, బిస్కెట్లు. సరే తినండి రా, చిట్టు తల్లి దా పంచురా, తింటారా చింపు. ఏవో అండి, మీకేమనిపించిందో తెలియదు కానీ నాకైతే మాత్రం నాకు తోచిన విధంగా నాకు కరెక్ట్ అనిపించినటువంటి వస్తువులు అయితే తీసుకొని వచ్చి ఇచ్చేసాను. ఇంకా దీనికి మీరు జడ్జిమెంట్లు, క్లారిఫికేషన్స్ నాకేమీ ఇవ్వకండి. ఇంకెలాంటి సలహాలు కూడా వద్దన్నమాట. ఎందుకంటే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, అవి ఎందుకు ఇచ్చారు, ఇవి ఎందుకు ఇచ్చారు, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ వస్తాయి. సో దీని మీద అయితే మాత్రం ఎలాంటి కామెంట్ చేయకండి. మీరు కామెంట్ చేయాలనుకుంటే మాత్రం ఒకటే comment, God bless you Abhi, ఇంకంతే. గాడ్ బ్లెస్ you అభి అంతే. ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అన్నమాట. అమ్మా మామిడి మొక్క నాటుదామే. నాన్న ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఒక్కలూరి
ఒక్కలూరు వెళ్ళారా? వస్తారా ఇప్పుడు?
సాయంత్రమే వస్తారు.
సాయంత్రం వస్తారా? అబ్బో అంతసేపు నేనైతే ఉండలేను, మరి వచ్చి వెళ్ళానని చెప్పండి.
వచ్చి మర వెళ్ళిరి మామిడి మొక్క ఉంచి మర పోరని మర అంటారు.
ఇదిగోమ్మా. <laughs> మరి నాటుతారా ఇప్పుడు, తర్వాత నాటిస్తారా?
తర్వాత వాడు వస్తేనే నాటు.
నాన్నతో నాటిస్తావా? సరే సరే, ఉంచండి, ఉంచి నానొచ్చాక నాటిపించండి చక్కగా.
ఉంచుతును.
ఇంకా ఆ పక్క ఊర్లో కూడా వాళ్ళకు కూడా ఒక మంచి మామిడి మొక్క ఇచ్చాం. వాళ్ళైతే నాటేసి వెంటనే గూడు కూడా కట్టేశారన్నమాట, మేకలు గట్ట తినకుండా.
మరి
సరే. ఒరే పెన్ను అప్పుడే తెచ్చేసుకున్నావు బయటికి, రాసేస్తావా పెన్నుతో? మరి ఎందుకు పెన్నులు పట్టుకొని తిరుగుతున్నారు రాసేసినట్టు? చెల్లి పిల్లలు ఉన్నారు కదమ్మా, పిల్లలు ఇది ఇటంతా పాడు చేసేసారు చూడు, ఇదిగో ఇటంతా గత్తర చేసేసారు.
మరి
కొంచెం నువ్వే గట్టిగా చెప్పాలి, నువ్వు కొంచెం ఆ పెద్దదానివి, అన్నీ తెలిసిన దానివి కాబట్టి. అరే పిల్లలు, ఇంటి చుట్టుపక్కల ఇది వెళ్ళకూడదు, అర్థమైందా? అపరిశుభ్రం చేసుకోకూడదు. దాని మీద ఈగలు వాళ్తాయా?
మరి
ఆ ఈగలు మళ్ళీ మనం తినే ఆహారం మీద వాళ్తాయా? అప్పుడు మనకి ఎక్కడ లేని జబ్బులన్నీ వస్తాయి. కొంచెం దూరంగా వెళ్ళండి. ఎటు వెళ్తారు చెప్పురా చిన్నోడు, ఎటు వెళ్తారు? అల్లటి వెళ్తారా? <laughs> దూరంగా వెళ్ళిపోవాలా? సరే నాన్న సరే. చిన్న చిన్న తుంపర్లు పడుతున్నాయి, పెద్దగా అయితే వర్షం రావట్లేదులే కానీ ఇలాంటి తుంపర్లలో తడిస్తే మరి ఇక ఇంకెక్కువ జ్వరాలు వచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న పసుపు పిలకలు ఉన్నాయి.
మరి ఇవి ఉంచుకుంటావే సేను
పెద్ద పెద్ద అన్న అమ్మేసుకున్నారా?
పెద్దదే అమ్మేస్తే
అమ్మేశారా? మొక్కలు మాత్రం భలే మొలిసేసినాయే. ఓ ప్రతి దుంప మొలకొచ్చింది చక్కగా. పచ్చి పసుపు, పచ్చి పసుపుతో ఈరోజు వీళ్ళైతే పులుసు చేసుకోబోతూ ఉన్నారండి. నిజంగానే మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాంటి పచ్చి పసుపుతో పులుసులు చేసుకుంటూ ఉంటారన్నమాట. వర్షాకాలంలో జలుబులు జ్వరాలు ఎక్కువగా వస్తాయి కదా, సో దానికి విరుగుడుగా అలాంటివి రాకుండా ఉండడానికి, లేకపోతే వచ్చినా తగ్గడానికి ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాలను అయితే మాత్రం తీసుకుంటూ ఉంటారన్నమాట. ఈరోజు అమ్మ వాళ్ళు పసుపుతో పులుసు చేసుకోబోతూ ఉన్నారు, చూద్దాం. సరిపోవామా? ఇంకా కావాలా?
చాలుగా.
సరిపోతాయా?
పరిశుభ్రమైన పంచభూతాల మధ్య నివసిస్తున్న ఈ కుటుంబాన్ని చూస్తే మీకేమనిపిస్తుందండి? నాకైతే చిన్నప్పుడు మనం చదువుకున్న పురాణాలు, సీతారాముల అరణ్యవాసము, పాండవుల వనవాసము ఇలాంటివి గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు మనం ఎలాగో చూడలేదు, వాటిని ఊహించుకున్నవి ఇప్పుడు కళ్ళారా చూస్తున్నానన్నమాట. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. చిన్న చిన్నగా తుంపర్ల వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
చూస్తున్నారు కదా అండి, పచ్చని చింత చెట్టు కింద వెనకాలంతా కూడా పచ్చటి వాతావరణం, కొండ లోయల్లో వీళ్ళ చేనుమకం అయితే మాత్రం <laughs> పచ్చి పసుపు నూరుతున్నారు చెల్లి వాళ్ళు. చీపుర్లుంటే నీకు ఆ చెల్లి అమ్మేశారా?
అమ్మేసా.
ఆహా, ఎలాగా రేట్లు ఎలాగెళ్ళినాయి? బాగానే వెళ్ళినాయా?
రేటు పాతికే ముప్పై రేట్లు తగ్గి తగ్గిపోయింది.
అయ్యో భలే ఉంది చూడండి. వాతావరణం అయితే మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. ఆకాశం మొత్తం కూడా నల్లటి మబ్బులతో కమ్మేసుకొని ఉందన్నమాట. ఏ క్షణాన్నైనా కూడా ఫుల్గా వర్షం కురిసే అవకాశం ఉంది. మీరు అక్కడ లోయలో గమనిస్తున్నారా? ఇక్కడ తెల్లటి ఆ మేఘంలాగా అలా ఉందన్నమాట. మరి మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ భలే అనిపిస్తూ ఉంది అది. నాకైతే ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది. ఇలాంటి చల్లని వాతావరణంలో వేడి వేడిగా ఇలాంటి ఆయుర్వేదం పులుసు పెట్టుకొని ఆ తింటే చాలా మంచిది జీర్ణకోశానికి. నలిగిపోయినాయా చెల్లి మిరపకాయలు?
నగిలిపోయింది.
<laughs> లబ్బర్ డొక్కులా సాగుతూ ఉండుని. అంటే చలికి తడికి సలుముకుపోయి మెత్తగా కదా. చెల్లి నూరుకునే రాయిని ఏమంటారమ్మా మీరు?
ఉర్రరాయు, ఉర్ర బోద.
వర్ర రాయి అంటారా? మరి దీన్ని కూడా అదే అంటారా?
ఇది ఉర్రరాయు, ఇది బోద.
బోద. ఇది వర్ర రాయి, ఇది బోద అని పిలుస్తారా? <laughs> అవును. ఇలాగా చే నూరుకునే కారాన్ని చేతి కారం అంటారా? రాతి కారం, చేతి కారం. ఇంత కొంచెం చిన్న ముద్దలా కనిపిస్తుంది కానీ బోల్డ్ అంత ఆ పులుసు అవుతుంది కదమ్మా ఇది. అదిగో చూడండి ఫ్రెండ్స్, వెనకాల వైపు అడవి ఎలా ఉందో చూస్తున్నారు కదా.
పుండలల్ల దాకతే
అడవి లేదు అని మీరు అనుకుంటారు, అడవి ఉంది వెనకాల, చాలా దట్టమైన అడవి ఉంది.
ఇందులో సంబార నల్ల పచ్చి
ఆ అడవులనే దాటుకొని వచ్చాం ఇప్పుడు మనం అయితే మాత్రం.
వర్షాలు అవి లేకపోతే బయట వండుకుంటారు కదమ్మా మీరు?
బయట వండుకుంటాం వర్షం లేకపోతే. కూరగాయలు.
ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయినాయా చెల్లి? మగ్గిపోయిన తర్వాత ఈ పసుపు ముద్ద అన్నమాట. పసుపు మసాలా కలిపి నూరుకున్న ముద్ద, కారపు ముద్ద, ఇది వేసుకోవాలి. అలాగా పసుపు ముద్ద తర్వాత ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దాంట్లో నీళ్లు నీళ్ళు పులుపు అయితే చింతపండు పులుపు అయితే చింతపండు పులుపు వేసుకుంటారు. వీళ్ళైతే మాత్రం నిమ్మకాయ పులుపు వేస్తారట. కొత్త పన్ను ఓపెన్ చేస్తున్నారా?
కొత్త పన్ను
ఏం పన్ను అంటారు చెల్లి మీరు దీనికి?
ఈరుపల పన్ను అంట.
ఈరుపల్ల.
ఈరుపల పన్ను అంట.
ఈరుపల్ల
ఈళ్ళు ఈళ్ళు వత్తు కదా,
పేర్లు వస్తాయి కదా,
పేలు వస్తాయి. అదేలే. అదే అలా పొడిస్తే అలా పొడిస్తే ఆ నొక్కించుకునే వాళ్ళకి కూడా కాస్త సమ్మగా ఉంటుంది గట్టిగా. ఆ ఈరుబ్బన్నతో పా ఈరుబ్బన్న మానుపన్న అంటారు కొంచెం మంది, కొంచెం మంది ఏమో
మరి మాన పన్నయ్యే మాన పన్నే ఏర్పల బన్నే.
మానుపన్న ఈర్కల బన్న
మరి ఇల్లు ఫ్యాన్లు వస్తాయి
వస్తాయి. దాంతో పేలు నొక్కడం కూడా రావాలన్నమాట చక్కగా. బాగానే ఉందా ఇది? ఏమన్నా వంపులు టింపులు ఉందా?
బాగానే
బాగానే ఉన్నదా చెల్లి?
బాగానే ఉంది.
అంటే నాకు కొనడం రాదు కదా, మొత్తానికి అవన్నీ చూసి అయితే కొనలేదు.
బాగానే ఉంది, బాగానే ఉంది.
చింతపండు వేసుకోకపోతే ఇలా నిమ్మకాయలు వేసుకుంటారా? కానీ చింతపండు దగ్గర మరిగితేనే రుచిగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఇలా బాగుంటుందా, అలా బాగుంటుందా?
ఇలా కదా, అలాగ బాగుంటుంది.
చింతపండే బాగుంటుందా? మరి అదే వేయాల్సింది చెల్లి.
అది లేకపోతే ఇవి తింటాం మేము.
ఆహా, చింతపండు లేదా మరి ఇప్పుడు? చెల్లి కోట బియ్యమేనా దంచుకున్నారమ్మా?
కోట బియ్యం.
కోట బియ్యమేనా? పొద్దుటి నుంచి టిఫిన్లు గట్టా అలాంటివి ఏమి ఉండవు, ఇంకా డైరెక్ట్గా అన్నం వండుకోగానే తినేస్తారు కదమ్మా వేడివేడిగా.
అన్నమే తినేస్తాం.
ఇప్పటి వరకు పిల్లలు కూడా ఏం తినలేదా?
తిన్నారు పొద్దుట.
చారులా ఉంటుంది అలాగే కదా.
పులిచిపోయినాక.
పసుపు చారు, చారులాగే ఉంది మెత్తగా.
పసాపు సారే.
మేము ఇంకా ఎక్కువ పసుపు వేసుకుంటాం చెల్లి, మీరు తక్కువ వేసారు పసుపు.
పచ్చగా ఉండాలి.
ఇంతామా ఇంకా మీరు ఎక్కువ వేసుకుంటారా పసుపు?
ఎక్కువే ఎక్కువ కూడా పచ్చగా ఉండాలి అన్నమంతా.
ఎక్కువ కూడా వేసుకుంటామే.
అన్నమంతా మరీ తెల్లగా ఉందేటి, సరిపోలేదు, కొంచెం పసుపు వేసారా?
అంటే ఇది కోట పసుపు ఏం కాదు, పంది పసుపు ఇది.
ఏం పసుపు?
పంది పసుపు కాబట్టి పట్టడం లేదు.
పంది పసుపా? <laughs> ఆహా,
పట్టది.
పిల్ల కుదురు.
పంది పసుపు, కోడి పసుపు. కోడి పసుపు అయితే పచ్చగా పడుతుందమ్మా. సరే అండి, వచ్చి చాలాసేపు అయింది అమ్మ, వెళ్తున్నాను ఇక నేను. జాగ్రత్త మరి, వేడి నీళ్ళు గట్ట తాగండి. దేవిరెడ్డి గారు అయితే మాత్రం తిరిగి మరలా చేలోకి వచ్చేస్తున్నారండి. ఎలా ఉన్నారు నాన్న, బాగున్నారా? ఆహా.
సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే మాత్రం. వర్షాకాలం వచ్చేసింది, ముమ్మరంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. సో ఈ టైంలో maredumilli అడవుల్లో నివసించేటువంటి కొండరెడ్డి గిరిజనుల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయనేది చూసారు కదా. జ్వరాలతో ఉన్నారన్నమాట. జ్వరాలు వచ్చేస్తూ ఉంటాయి వర్షాకాలం వచ్చింది అంటే. అంటే టైఫాయిడే ఉంటుంది మోస్ట్లీ, ఎందుకంటే నీరు కాలుష్యం అయితే అవి వస్తాయి కదా. సో దానికోసమే వాళ్ళు ఒక మంచి నాటు పులుసుని కూడా పచ్చి పసుపుతో తయారు చేసుకోవటం జరిగింది. దారి అయితే ఎలా ఉందో చూడండి, డొంక దొబ్బుకొని వెళ్ళినట్టుగా ఉంది దారి అయితే వీళ్ళ చేలో నుంచి. సో ఇది ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను మరింత ప్రోత్సహించండి. అండ్ అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching our channel.